బాగున్నారమ్మా? మొన్న మాట్లాడింది నచ్చినాయా లేదా అనేది లైక్ చేయలేదు, కామెంట్ చేయలేదు. మరి ఎట్లా తెలుస్తుంది? మాట్లాడాలి కదా. ట్రై చేయండి, కొంచెం కష్టపడి లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా నేను ముంగడికి పోతా. సబ్స్క్రైబ్లు, లైక్లు, ఇంకా కామెంట్స్ అంటేనైతే నాకు ఒక బూస్ట్ లాగా అనమాట మీరు ఇచ్చేది. అర్థం చేసుకుంటే నాకు లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్లు చేయండి, కామెంట్లు కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఓకేనా? Hello, how are you? అంతేనా? ఇట్లనే అంటారు కదా. Hello, how are you? అందరు ఫైనేనా? ఈ ఎండాకాలం ఏం ఫైన్ ఉంటారు కానీ ఉఫ్ ఉఫ్ అని కూడా కూర్చోవాలి. ఈ మధ్య కరెంట్లు కూడా పోతున్నారు మనకు. ఇక వస్తుంది అంటే ఎండాకాలం అంటే నీళ్ళ కష్టం ఉంటుంది. కొంచెం సేపు పాత ముచ్చట్లకు పోతా, సరేనా? జర్రసేపే, ఎక్కువ మళ్ళీ. మా టైంలలో నీళ్ళు ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళు బంద్. ఏమైనా నీళ్ళకు కరువే ఉంటుండే అప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఇక అపార్ట్మెంట్లలో ఉంటున్నాం కాబట్టి నీళ్ళకు మనకు తెలుస్తలేదు. ఇక నీళ్ళు బంద్ అయినాయి అంటే ప్రతి దగ్గర ఈ నీళ్ళ గోసనైతే ఉండనే ఉంటుంది. బోర్ వేసుకున్న వాళ్ళకి బాధ లేదు కానీ మంచినీళ్ళకైతే దానిలాట ఉంటుంది కదా. ఎప్పుడేమైనా ప్యూరీ పెట్టుకుంటున్నాం కాబట్టి ప్యూరిఫై దాంతో నీళ్ళు తాగేసేసుకోవటానికి అవే ఫిల్టర్ చేస్తుంది కాబట్టి మనకు అది వస్తుంది, నీళ్ళకి బాధ లేదు. అప్పుడైతే మేము ఏడ నీళ్ళు దొరుకుతున్నాయి అంటే ఆడికి బిందెలు పట్టుకొని పోయి తెచ్చుకునే వాళ్ళం ఉన్నాం ఆ టైంలలో. ఈ రెండు చేతులకు రెండు క్యాన్లు వేసుకొని బిందె పట్టుకొని ఒకటే ట్రిప్ అవుతుంది అన్నట్టుగా ఆ బరువు అనిపించకపోతుండే. అప్పుడు ఏంటంటే ఈ అమ్మ ఒక ట్రిప్లో అయిపోతుంది చాలరా నాయన, మళ్ళీ 2 రోజులకు చూసుకోవచ్చు అన్నట్టుగా అనిపిస్తుండే. మంచినీళ్ళ బావిలు కాడికించి కూడా తెచ్చుకునే టైంలు ఉన్నాయి అప్పుడు. నీళ్ళంటే అదొక గమ్మతే ఉంటుండే. చేసేటప్పుడు గమ్మత్ కాలే, ఇప్పుడు గమ్మత్ అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు చేసినవి ఏంటంటే మోసుకోవచ్చుడు, చేసుకోవచ్చుడు, నీళ్ళు లేని పనులు కావు, అన్నిటికీ నీళ్ళు కావాలి. ఒకటి అయ్యే టైం పడితే ఆ టైం ఉరకాలి, నీళ్ళు దొరుకుతున్నాయి అంటే ఆ టైంకి ఉరకాలి, ఆ టైం తెచ్చుకోవాలి. అట్లా తెచ్చుకునేటోళ్ళం. ఇప్పుడు నల్లు ఇప్పినామా, షవర్ కింద నిలబడ్డామా, జుమ్ అని పెళ్ళి చేసి స్నానం చేసుకున్నామా, ఒకటే ఇక తయారయ్యి ఉరికినామా. ఇక మా అమ్మాయి మా డాడీలు అన్నీ మనకు అన్నీ చేసి పెడతారు కదా, రెడీగా ఉంటాయి మనకని అని.
అప్పుడు మమ్మీలే చూసుకునే వాళ్ళం కాబట్టి అన్నీ రెడీ రెడీ ఉంటుండే. ఎంతవరకు తెలుస్తుండేనో తెలియదు నాకు. అంటే చేసుకున్నామా చేసుకున్నాం. ఈ ఎండాకాలం సహీ సలామత్. సమ్మర్ హాలిడేస్, ఎంజాయ్మెంట్స్. ఎంజాయ్మెంట్లో కూడా మనకు టైం దొరకది, టైం దొరుకుతుంది ఒక్కోసారి. ఎట్లా చేసుకున్నా మనదే చెయ్యి, మనదే పని. ఎంజాయ్మెంట్ చేసుకోండి, ఎక్కడైనా తిరగడానికి పోండి, ఎండల నుంచి కాపాడుకుంటా జాగ్రత్త పడుకుంటా తిరుగుర్రి. ఈ 4 రోజులు అయితే ఎగ్జామ్స్ ఖతం. ఈ ఎగ్జామ్ ఖతమైనాయి అంటే మనమే ఏదో ఎక్కడ చుట్టాల దగ్గరకు పోతామా, ఎక్కడ తిరగనీకి పోతామా అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోర్రి, సరేనా? ఇక అందరికి చెప్తున్నా, హ్యాపీ సమ్మర్, సరేనా? బాయ్.